నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం. ఆలేటాటం వల్ల ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని సంపాదకీయాన్ని అంతర్జాతీయ అంశం మీద అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేసి చూద్దాం. పటిష్టంగా చైనా ఆఫ్రికా బంధం అంటూ ఈరోజు అంతర్జాతీయ అంశం మీద అండి. చైనా దేశము ఆఫ్రికా ఖండము ఏదైతుందో, ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశాలు వాటికి సంబంధించిన వాళ్ళ బంధం మరింత పటిష్టంగా తయారవుతుందట. అహంకారం, క్రోధం అంతరించినప్పుడే పరిపూర్ణమైన శాంతి నెలకొంటుంది, గౌతమ్ బుద్ధుడు అంటారు. చూసిండండి, అహంకారం క్రోధం అంతరించినప్పుడే పరిపూర్ణమైన శాంతి నెలకొంటుంది, గౌతమ్ బుద్ధుడు అంటున్న మాట. ఈ అహంకారం, ఈ క్రోధం, మదం, మాత్సర్యం మొత్తం అమెరికన్ సామ్రాజ్యవాదులు, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, అంతకుముందు ఎందరో ఆఫ్రికా ఖండాన్ని మొత్తం దోపిడీ చేసి వాళ్ళకు దూరమయ్యారు. ఈరోజు కమ్యూనిస్టులు ఏలుతున్న చైనా ఆఫ్రికా ఖండం వెనుకబడిన ఖండాన్ని అభివృద్ధి పరిచే రీతిలో చూడండి, గౌతమ్ బుద్ధుడు చెప్పినట్లు దీనికి సంబంధించిన సమాచారం మనం అధ్యయనం చేద్దాం. 3 రోజుల పాటు జరిగే చైనా ఆఫ్రికా సహకార వేదిక సమావేశాలు నేటి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపా దేశాలు ఒకనాడు చీకటి ఖండంగా పిలిచిన ఆఫ్రికాను తమ ఉత్పత్తులకు మార్కెట్గా, తమ పరిశ్రమలను, గనులు, భూములు పనిచేసేందుకు అక్కడికి జనాలను బానిసలుగా పట్టుకొచ్చేందుకు అనువైన ప్రాంతంగా మాత్రమే చూసినట్లు చరిత్ర చెబుతుంది. అందులో ఉన్న సమాచారం ప్రకారం 1525 నుంచి 1866 వరకు నూతన ప్రపంచ పరిణితమైన ప్రాంత దేశాలకు 125 లక్షల మంది ఆఫ్రికాలో బానిసలుగా తరలిస్తే ఆయా దేశాలకు చేరిన వారు 107 లక్షలు మాత్రమే. 18 లక్షల మంది ప్రయాణంలో మరణించారు. చరిత్రలో మరికొన్ని చోట్ల బానిసల గురించి ప్రస్తావన ఉనికి ఉన్నప్పటికీ ఇంత పెద్ద ఎత్తున తోటి మానవులు పశువుల కంటే హీనంగా చూసిన దారుణం మరొకటి లేదు. వర్తమానంలో బానిసలుగా చేసుకునే అవకాశం లేదు కనుక పశ్చిమ దేశాలు ఇప్పటికీ ఆఫ్రికాను మార్కెట్గానే చూస్తున్నాయి. అందుకే అక్కడ అభివృద్ధి లేదు. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. బలవంతులు దుర్బల జాతిని బానిసలు గావించారు. రణరంగము కాని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదనే ఈ యుగ కవి మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు చెప్పిన మాటలండి. 54 దేశాలు ఆఫ్రికా ఖండం. ఈ ప్రపంచాన్ని ఒక 7 ఖండాలుగా చేస్తే, 7 ముక్కలు 7 పాయాలుగా చేస్తే, ఒక పాయ ఆసియా ఖండం అయితే, మనం ఉన్న ప్రాంతం అయితే అంత పెద్దదే.
అంత పెద్దగా తర్వాత రెండోది ఆఫ్రికా ఖండము. భారతదేశం లాంటి, చైనా లాంటి దేశాలతోటి, చైనా లాంటి దేశాలతోటి ఎక్కువ జనసాంద్రత కలిగిన ఆసియా ఖండ ప్రజానీకం తర్వాత ఆఫ్రికా ఖండం కూడా జనసాంద్రతలో, భూ ఆక్రమణలో కూడా ఆఫ్రికా ఖండం ఉన్నది. ఈ 54 దేశాల్లో ఉన్న వారి దేశంలో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం ఒకటని కాదు, అసలు ఒకటని కాదు. ఈ భూగోళంలో ఆఫ్రికా ఖండంలో దొరికే పెట్రోల్ సంపద, ఖనిజ సంపద, ఆహార సంపద ఏ దేశంలో దొరకదు. అప్పటి నుండి ఇప్పటి వరకు, బానిస కాలం నుండి ఇప్పటి వరకు, ఒకప్పుడు బ్రిటిష్ అస్తమించని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు అప్పటి నుండి అండి, అప్పటి నుండి ఇప్పటి వరకు ఆఫ్రికా ఖండంలో ఉన్న చాలా బలవంతులు, విపరీతమైన ఎత్తు ఉంటారు. 7 అడుగులు, 8 అడుగులు, 8.5 కూడా ఉంటారు. విపరీతమైన దారుఢ్యంతో ఉండేవాళ్ళు, భయంకరమైన ఖనిజ సంపద, పెట్రోలు, వజ్రాలు, వైడూర్యాలు ఇట్లా ఎన్నో దొరికాయి. ఉన్నప్పుడు కూడా అక్కడ తెల్లోడు వాడు అప్పుడు బ్రిటిష్ వాడు కానీ, ఇప్పుడు అమెరికన్ సామ్రాజ్యవాదులు కానీ, వాళ్ళకు కులాల పేరిట, మతాల పేరిట భారతదేశంలో మనువాదం ఎట్లయితే రాజ్యం ఏలుతుందో అక్కడ జాతుల సమస్యలు సృష్టించి హిందువుల మధ్య, క్రైస్తవుల మధ్య, ఇక్కడ మణిపూర్లో ఎట్లా జరుగుతుందో అక్కడ సేమ్ ఇస్లామీ వాళ్ళకి ఇటు పోతే క్రైస్తవుల మధ్యలో ఘర్షణలు పెడుతూ వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తుంటే, నరమేధం జరుగుతుంటే, అత్యంత గర్భ దారిద్ర్యంతో, అరే చచ్చిపోతే శవాలను కూడా తగలబెట్టడానికి, బొందబెట్టడానికి కూడా దిక్కుముక్కు లేని పరిస్థితుల్లో ఉంటే గద్దెలొచ్చుకొని తీసుకొని పోతున్న తీరుతెన్నులు భయంకరంగా ఇప్పటికి కూడా ఆధునిక పరిస్థితుల్లో కూడా వెనకబడి దగ్గర దగ్గర 25-30 సంవత్సరాలు ఇక్కడ వెనకబడిపోయింది భారతదేశం లాగా. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అంటే భారతదేశం కంటే ఓ 40-50 సంవత్సరాలు వెనుకబడి ఉన్న ఈ దేశాన్ని మొత్తం అట్లా చేస్తే ఈరోజు కమ్యూనిస్టులు, భారతదేశంలో కమ్యూనిస్టులు, భారతదేశంలో చెప్పే కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో చైనాలో నిజంగా చేసి చూపెడుతున్నారు. అక్కడ ఆ దేశంలో నిరుద్యోగం, ఆ దేశంలో అవిద్య, ఆ దేశంలో ఆకలి చావులు, ఆ దేశంలో అధిక ధరలు, ఆ దేశంలో ఉచిత విద్య, ఆ దేశంలో ఉచిత వైద్యం, ఆ దేశంలో ఉచిత విద్య లాంటిది ఎన్నో అద్భుతమైన సౌకర్యాలు అక్కడ అందిస్తూ అక్కడికే కాకుండా ఆఫ్రికా ఖండంలో మానవ జాతి మొట్టమొదటిసారిగా 40 లక్షల సంవత్సరాల క్రితం అక్కడ మానవుడి ఉనికి సంబంధించిన DNA ఇప్పుడు కూడా భద్రపరుచున్నది. 2 లక్షల సంవత్సరాల క్రితం ఆధునిక మానవుడి రూపాంతరం చెందిన దేహదారుడి అంతటి అక్కడ తయారైన ప్రాంతం మొత్తం ఖండ ఖండాలుగా మొత్తం భూమి ఇదైపోయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మానవుడు ఇదైపోయింది. అట్లా మానవుడికి జన్మస్థానమైన ఆఫ్రికా ఖండంలో అక్కడ ఆకలి దరిద్రంతో అతలాకుతలం మత కుల వైషమ్యాలతో అక్కడ ఘర్షణలు జరుగుతుంటే ఘర్షణలకు చర్మగీతం పాడుతూ ఎర్ర జెండా అక్కడ చైనాలో చేస్తున్న కార్యక్రమానికి జై జయలు పలుకుదాం. ఈ శతాబ్ది ప్రారంభంలో చైనా చొరవతో సహకార వేదిక ఉనికిలోకి వచ్చిన తర్వాత తామునెక్కడ ఆఫ్రికాలో పూర్తిగా విస్మరిస్తారో అన్న భయంతో పశ్చిమ దేశాలు కొంతమేరకు తమ మూటలు విప్పుతున్నాయి. అయితే చైనాతో వాణిజ్య లావాదేవీలు పెట్టుబడులు పెరుగుదల చూసిన తర్వాత వాటికి రాజకీయ భయం పట్టుకుంది. చైనాను అడ్డుకునేందుకు సామ దాన భేద దండోపాయాలను ప్రయోగిస్తున్నాయి. 2000 సంవత్సరంలో ఉనికిలోకి వచ్చిన చైనా ఆఫ్రికా సహకార వేదిక ప్రతి మూడేళ్లకు ఒకసారి శిఖరాగ్ర సమావేశాలు నిర్వహించి భవిష్యత్ కార్యక్రమాల్ని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రత్యక్ష వలసలు సాధ్యం కాదని గ్రహించిన వారు మార్కెట్లను ఆక్రమించుకొని కొనేందుకు నయా వలస విధాన సాధనలుగా ఐక్యరాజ్య సమితి, IMF, ప్రపంచ బ్యాంకు, ప్రపంచ వాణిజ్య సంస్థలు ముందుకు తెచ్చారు. అవేమి పేద వర్ధమాన దేశాలకు ఉద్ధరించేవి కాదని 8 దశాబ్దాల అనుభవం నేర్పించింది. వాటి విధానాల పర్యవసానమే లాటిన్ అమెరికా ఇతర అనేక దేశాల అప్పుల ఊబిలో కూరుకుపోయి సామ్రాజ్యవాదుల కబంధ హస్తాల్లో ఇరుక్కపోవటం తెలిసిందే. దానికి వ్యతిరేకంగా తలెత్తిన పోరాటాలను అణిచివేసేందుకు మిలిటరీ మితవాద నిరంకుశ శక్తులను వృద్ధి ప్రజాస్వామ్యాన్ని హరించడం దాచేస్తే దాగేది కాదు. ఇప్పటి వరకు తాను పెట్టిన పెట్టుబడులు పెట్టిన లేదా రుణాలు ఇచ్చిన దేశాల్లో అలాంటి శక్తులను చైనా ప్రతిష్ఠించిన లేదా పనిగట్టుకొని సమర్థించిన దాఖలాలు లేవు. ఇదండి ఇప్పుడు ఒక దేశం మీద ఒక దేశం నిర్ణయించుకుంటుంది. ఇప్పుడు బీజింగ్ లో ప్రారంభమైన 8వ సమావేశం కూడా అదే చేయనుంది. ఈ వేదిక సాధారణంగా ప్రపంచంలోని పేద దేశాలకు చెందిన 280 కోట్ల మంది జీవితాలు నవీకరించవచ్చనని సమావేశాలు ప్రారంభించిన చైనా అధినేత షీ జిన్పింగ్ చెప్పారు. Red salute comrade Jinping గారు, రెడ్ సల్యూట్. నీ దేశంలో 150 కోట్ల మంది జనాలకు కోటీశ్వరులు చేయడమే కాకుండా నీ ప్రక్క చైనా దేశాన్ని కూడా ఎట్లా చేసినో, ఆఫ్రికా ఖండంలో వెనుకబడిన ఆఫ్రికా ఖండంలో కూడా 280 కోట్ల మంది ప్రజానికాన్ని చైనాలాగా నువ్వు సహకరించే మీ కార్యక్రమం ఏదైతే ఉందో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ తీసుకున్న కార్యక్రమం నిజంగా హర్షించదగ్గ కార్యక్రమం. చైనా, ఆఫ్రికా రెండు సామ్రాజ్యవాదుల దురాక్రమణ వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడినది అని గుర్తు చేశారు. చైనాతో మొన్న పెట్టుకున్న దేశాలన్నీ రుణ ఊబిలో చిక్కుకుపోయి చివరికి దాని చేతిలో బందీలుగా మారిపోవాల్సిందే ఉంటుందని సామ్రాజ్యవాద దేశాలు వాటి కనుసన్నులో పనిచేసే మీడియా, మోడియా, అరే అరే మోడియా మీడియా తప్పుడు ప్రచారం చేస్తున్నదే. ఊకున్నోడికి ఉపాయాలు ఎక్కువ, చాతగానోడికి మాటలు ఎక్కువ, కళ్ళమంట కడుపు తుక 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 అంటా ఉంటది. భారతీయ పాలకులకు వీళ్ళకి అడుగులకు మడుగులెత్తే, వాళ్ళ అడుగులకు మడుగులెత్తే అమెరికన్ సామ్రాజ్యవాదులకే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఆ దేశాన్ని మొత్తం కుల్ల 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 మొత్తం దోపిడీ చేసి పోతే, తిరిగి ఇప్పుడు ఆఫ్రికా ఖండం 20వ శతాబ్దం నుండి ఉరుకులు పరుగులు తన ఆర్థిక అభివృద్ధి. అఫ్ కోర్స్ అక్కడ రకరకాల రాజకీయ అనిశ్చిత ఉండొచ్చు, అంతర్గత పోరాటాలు, వైరుధ్యాలు ఉండొచ్చు. 20వ శతాబ్దం నుండి ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. చైనా సహకారంతో అప్రతిహతంగా పురోభివృద్ధి చెందుతుంది. కళ్ళమంట ప్రక్కనే చైనా కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన కనుక మనలకి అన్నట్లు నీళ్లు పోసుకున్నట్లున్నదండి. మీడియా మొత్తం అట్లా చూపెడుతుంది. ప్రపంచ యుద్ధం తర్వాత ప్రత్యక్ష వలసలు సాధ్యం కాదని గ్రహించిన వారు మార్కెట్లను ఆక్రమించుకునేందుకు నయా వలస విధాన సాధనలుగా ఐక్యరాజ్య సమితి, IMF, ప్రపంచ బ్యాంకు, ప్రపంచ వాణిజ్య సంస్థను ముందుకు తెచ్చారు. అవేవి పేద వర్ధమాన దేశాలను ఉద్ధరించేవి కాదని 8 దశాబ్దాల అనుభవం నేర్పింది. వాటి విధానాల వల్ల పర్యవసానమే లాటిన్ అమెరికా, ఇతర అనేక దేశాలు అప్పుల ఊబిలో కూరుకుపోయి సామ్రాజ్యవాదుల కబంధ హస్తాల్లో ఇరుక్కోపోవడం తెలిసింది. దానికి వ్యతిరేకంగా తలెత్తిన పోరాటాలను అణచివేసేందుకు మిలిటరీ మితవాద నిరంకుశత పాలకుల ఒక దేశం మీద ఒక దేశం దాడి చేసే, ఒక దేశాన్ని మీద ఒక దేశం వచ్చి పరిపాలించే బ్రిటిష్ వాడు మనం పరిపాలించినట్లు రెండో ప్రపంచ యుద్ధం ముందు అట్లుండే. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏ దేశంలో ఉన్నట్టు ఆ దేశంలో ఉంటాడు. వాడు పెట్టుబడులతోటి, వాడు పెట్టిన పెట్టుబడులతోటి, వాడు ఆర్థిక పరిపాలన పద్ధతులతోటి సామ్రాజ్యవాదాన్ని, సామ్రాజ్యం అంటే ఒక దేశాన్ని మీదకొచ్చి పరిపాలించడం అన్నట్టు. ఇది నయా సామ్రాజ్యవాదం.
క్రొత్త సామ్రాజ్యవాదం వాడు అక్కనే ఉంటాడు. తెల్లోడు తెల్లోడు జాగల్నే ఉంటాడు. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిండు, వాడి పరిశ్రమలు, వాడికి సంబంధించిన ఆస్తులు పాస్తులు ఇక్కడ భద్రంగా ఉంటాయి. ఇక్కడ టాటాలు, బిర్లాలు, మఫ్తలాలు, జేకే సంగిన తావూరు, బంగురు, ఐసిఐసిఐ, కిర్లోస్కర్, ఆదాని, అంబానీ దగ్గర నుండి ఇక్కడ భూస్వాములు మొత్తం వీళ్ళు దెబ్బ దెబ్బుతారు. ఆహా, తెల్లోడికి పంపించేది పంపుతూ ఉంటారు. ఇది నయా వలస విధానం. ఈ నయా వలస విధానానికే ప్రపంచంలో ఉన్న ఐఎంఎఫ్ కానీ, ప్రపంచ బ్యాంకుడు కానీ, వరల్డ్ ట్రేడ్ సెంటర్ కానీ ఇదే. వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఇదే. ఇందుకొరకే ఇది మొత్తం 80 సంవత్సరాల చరిత్రలో భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం కుల్ల కుల్ల పొడిచే దోపిడి దొంగలు, బందిపోటు దొంగలైన అమెరికన్ సామ్రాజ్యవాదుల వాణిజ్య సంస్థతోటి వాడికి ఇష్టమైన వాళ్ళని దేశభక్తులు అనడు, ఇష్టం కానులను ప్రపంచ ద్రోహులను, టెర్రరిస్టులను, బిన్లాడెన్ని వాళ్ళే కదా పెంచి పోషించింది. పెంచి పోషించిన తర్వాత పాముకు పాలు పోస్తే తిరిగి కాటేసినట్లు ఆ టవర్లే కూల్చేసిందండి. ఆ టవర్లు కూల్చేసింది. కానీ చైనా వీటన్నిటికీ అతీతం. అక్కడ శ్రామిక జనవాళికి, అక్కడ కష్టజీవులకి, అక్కడ ప్రజలకి కడుపు నిండా అన్నం, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, వైద్యం, ఇట్లాంటి అన్ని సకల సౌకర్యాలు, సుఖ సౌఖ్య భోగ భాగ్యాలు అనుభవిస్తూ ప్రపంచంలో ఈరోజు అమెరికా ఖండాన్ని కడుపులో పెట్టుకొని చూస్తున్న తేరుకో అమెరికన్ సామ్రాజ్యవాదులానికి. అంటే పెట్టుబడిదారి సమాజం, పెట్టుబడిదారి సమాజం, పెట్టుబడిదారి విధానం అనేది దోపిడీ చేసే విధానం. ప్రపంచ ప్రజానీకాన్ని మతాల పేరట, జాతి వైషమ్యాలతోట ఇట్లా తనకు తాను మొత్తం భీతిల్లే రీతిలో, భయకంపితులయ్యే రీతిలో, బాంబులతోటి టవర్లు కూలిపోయే రీతిలో పెట్టుబడిదారి సమాజం యొక్క దుష్ఫలితం, దాని ఫలితం, దాని పరిపాలన విధానం. కానీ కమ్యూనిస్టు పరిపాలన విధానం ఆ దేశంలో స్వర్గతుల్యాన్ని చూపిస్తూ ప్రపంచాన్ని కూడా మార్చే మహత్తరమైన మార్గం ఏంటంటే అది మార్క్సిజం.
ఇప్పుడు నూరంగా నూరంగా బొరుసులు నున్నగా అవుతుందట, నూరంగా నూరంగా బొరుసులు నున్నగా అవుతుందా. ఎన్నిసార్లు చెప్పుకుంటే అన్నిసార్లు మంచిది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, భారతదేశము చైనా శత్రుత్వాలతోటి లేదు. అసలు చైనా ప్రజానీకం భారతదేశం గురించి ఆలోచించరు ఉదయం నుండి సాయంత్రం వరకు. భారతదేశం ప్రజానీకం కూడా 150 కోట్ల మంది ప్రజానీకం కూడా చైనానే. చైనా అనే ఒక దేశం ఉన్నదాని విషయం కూడా చాలామంది తెలియదు. అక్కడ రాజకీయాలకి ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా ఎవడు మానాన వాడు బతుకుతూ ఉన్నారు. అరే ఇక్కడ భారతీయ జనతా పార్టీ తను పరిపాలించే పద్ధతిలో 10 సంవత్సరాలు, 14 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించి వాళ్ళు చేసిన వాగ్దానాలు మొత్తం అంబట్లో తుర్రైపోయింది. దాన్ని ఎండబెట్టి డప్పు కొట్టి గజ్జగట్టి వాళ్ళకి పరువు తీసేది అంటే భారత కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిస్టు కమ్యూనిస్టులు కడుపు మంట వాళ్ళంటే కళ్ళ మంట. పక్కన కమ్యూనిస్టు పార్టీ ఏదైతుందో చైనా మీద లేనిపోని అన్ని నూరిపోసి ప్రకటనలు ప్రచారాలు చేయడం తప్ప చెప్పు మనం విదేశాంగ శాఖ మంత్రి కానీ ఏ డాడీ మోడీ ఏ సావిరంగా ఫ్యాషన్ షోలో నడిచినట్టు నడుస్తాడు అక్కడ. అయితే వీళ్ళిద్దరు చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో దేశ ప్రధానికి కానీ ఇక్కడ ఉన్న మన ప్రధానికి కానీ అక్కడ అధ్యక్షుడు కానీ చక్కటి సంబంధం. అక్కడ దేశ ప్రధాన పార్టీ కార్యదర్శి జిన్పింగ్ గారికి కానీ మనకు కానీ. అయితే ఎన్నికల కోసం జనాలు రాజకీయాల కోసం శత్రుత్వాన్ని చేస్తారండి. నిజంగా చెప్పాలంటే ఈరోజు మన భారతదేశం 78 సంవత్సరాల భారతదేశం మన వస్తువులు మనం తయారు చేసుకోలేని దిక్కు దివానా లేని స్థితిలో ఉన్నాం. ఈరోజు ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు వాడే వస్తువులన్నీ చైనాయే. చైనా వస్తువులు బంద్ చేస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ 80% కుప్పకూలుద్ది. ఆస్టరాయిడ్ మీద పడ్డదా, సునామీ వచ్చిందా, భూకంపం వచ్చిందా, పోనీ మళ్ళా ఏమన్నా కరోనా లాంటి వైరస్ వచ్చిందా? ఇంతకంటే అత్యంత భయంకరంగా తిండి తిప్పలు లేకుండా, మందులు వస్తువులు లేకుండా మలమలలాడుతారు. చైనా లేకపోతే, చైనా కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ 150 కోట్ల మందికి అక్కడికి మొత్తం చేస్తూ మన దేశంలో ఉన్న 150 కోట్ల మందికి కూడా వాళ్ళే సప్లై చేస్తారు. ఇది విషయం. ఒకవేళ మనము చైనా తోటి ఆగిపోయినాం అనుకుంటూ ఓ 3% వాళ్ళకి నష్టం వస్తుంది. 3% నష్టం వస్తే 231 దేశాలలో వాళ్ళు పంపించే సరుకులు ఒక ఇంటికి అంత మందం పోతుంది. చైనాకు మనకి గొప్ప సంబంధం ఉన్నది. ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థం.
నానా రకాల వ్యవహారం ఎవరు లబ్ధి పొందుతున్నట్లు నరేంద్ర మోడీ సర్కార్ చైనా నుంచి రుణాలు కానీ పెట్టుబడులు కానీ స్వీకరించకుండానే భారీ ఎత్తున చైనా నుంచి దిగుమతులు ఎందుకు చేసుకుంటున్నట్లు, 100 బిలియన్ల డాలర్ల విదేశీ మార్గ ద్రవ్యం చైనాకు ఎందుకు సమర్పిస్తున్నట్లు అమెరికా ఐరోపా దేశాలన్నీ చేస్తున్నదేమిటి? చైనా తయారీ వస్తువులు లేకపోతే వాటికి కూడా గడవటం లేదు కదా. అమ్మ పెట్టదు అడక తినివ్వదు అన్నట్లుగా దశాబ్దాల తరబడి పెట్టుబడులు లేదా సాంకేతిక పరిజ్ఞాన బదిలీకి పశ్చిమ దేశాల ముందుకు రాలేదు కనుకనే ఆఫ్రికా నేడు చైనా వైపు చూస్తున్నది. రానున్న 10 సంవత్సరాలు చైనా ఆఫ్రికా సహకారం మరింత విస్తరించేందుకు బీజింగ్ సభ బాటలేస్తున్నది. దాన్ని అడ్డుకోవడం ఎవరి తరం కాదు, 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 కాదు.
ఇదండి ఈరోజు భారతదేశంలో కదండి, ఆసియా ఖండంలో కదండి, ఆఫ్రికా ఖండంలో కదండి, దక్షిణాఫ్రికా ఖండంలో కదండి, యూరోప్ ఖండంలో కదండి, ఆస్ట్రేలియాలో కదండి, అమెరికాలో కూడా చైనా వస్తువు లేకుండా అక్కడ గతి లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది చైనా బజారు ఇన్ యుఎస్ఏ అని మీరు కొట్టండి, మీకు కనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారి సమాజం ఫెయిల్యూర్ అయిపోయిందండి. పెట్టుబడిదారి సమాజం వైఫల్యం చెందిందండి. ఆ దేశంలో ప్రజలకు ఆ దేశంలో ఉద్యోగం ఇవ్వలేకపోతుంది, వైద్యాన్ని ఇవ్వలేకపోతుంది, కనీసం వాళ్ళకి సరిపడే సరుకులు కూడా ఉత్పత్తి చేయలేకపోతుంది. చైనా కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం కమ్యూనిస్టు సిద్ధాంతం, కమ్యూనిస్టు పార్టీ మాత్రం తన దేశాన్ని కాపాడుతుంది, ప్రపంచాన్ని కాపాడుతుంది. అమెరికన్ సామ్రాజ్యవాద దేశాలకు కూడా సప్లై చేస్తున్న మహత్తరమైన కార్యక్రమం కమ్యూనిస్టు మేనిఫెస్టో కార్యక్రమం ఏదైతుందో, కమ్యూనిస్టు ప్రణాళిక ప్రకారం ప్రణాళిక బద్ధంగా ఆ దేశాన్ని అట్లా తీర్చిదిద్దుకుంటున్న చైనా ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలమవుతున్న అల్ల కల్లోలమవుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదుల దోపిడీ సిద్ధాంతం ఎక్కడ ప్రజలారా అర్థం చేసుకోండి.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.